అరే ఇదేంట్రా గుడి సగమే ఉంది?
అక్కడి నుంచి తీస్తే అంతే వస్తుంది.
చా, పూర్తిగా రావాలంటే హైదరాబాద్ నుంచి తీయాలా?
ఇలా అయితే నేను ఫోటోలు తీయను అంతే.
మంచి డిసిజన్ తీసుకున్నావురా.
తప్ప.
మా కాఫీ పట్టరా.
అలాగేనండి.
బానే ఉంది, పర్వాలేదు.
ఇది కూడా చూడండి.
ఇదిగో. ఏదా ఫోటోలు ఇటు. అంజలి ఎక్కడ?
ముందు స్టాక్ పంపించండి సార్. అలాగే అలాగే అలాగే, మీరు ఫోన్ చేయండి, వెంటనే పంపిస్తాను. Right.
Hi Anjali.
Hi. Hello aunty.
ఏమ్మా బాగున్నావా? ఏంటి మధ్య ఇంటికి రావట్లేదు?
టైట్ లేకుండా సినిమా వేసినట్టు ఆ అమ్మాయి ఎవరో నాకు చెప్పకుండా మాట్లాడిస్తున్నావేంటి?
అంజలి అని మన రిషి వాళ్ళ కాలేజీలోనే చదువుతోందండి.
ఓహో, అదే నా బాధ.
రిషి వాళ్ళ నాన్న.
ఏంటమ్మా ఇలా వచ్చావు?
హోటల్కి ఎందుకు వస్తారు? పరిచయం చేసేదాకా చంపుతారు, చేసిన తర్వాత ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు.
ఎవరికోసమైనా వెయిట్ చేస్తున్నావమ్మా?
ఫ్రెండ్ వస్తానంటే రిషి రాలేదా ఆంటీ?
రా వచ్చాడా?
వచ్చాడమ్మా.
ఎక్కడా?
కిందున్నాడే. ఆ కింద కాదమ్మా, టేబుల్ కింద. నాన్న రిషి, పైకి రామ్మా.
ఏంటన్నా ఏంటన్నా భోజనానికి వచ్చారా?
ఈ హోటల్లో కింద కూడా సప్లై చేస్తారా?
అబ్బే లేదు, కింద వంద కాగితం పడితే తీద్దామని.
అంతా కరెక్ట్ గా మేనేజ్ చేసావు గానీ వంద బదులు చిల్లరని ఉంటే బాగుండేదిరా.
అవునన్నా, నువ్వు చెప్పేది నాకు కూడా అదే అనిపించింది.
చెప్పు తెగుద్ది.
ఏ పాడైందా?
చూసావా?
ఏంటి చెప్పులా?
మీరు వెళ్ళి అక్కడ కూర్చొని నేను అమ్మాయితో మాట్లాడుస్తాను.
ఏమండి
లైఫ్ లో రెండు మూడు సార్లైనా నేను చెప్పిన మాట వినవే ప్లీజ్.
అయిపోయావు నువ్వు.
స్వామి తమరు కూడా
All the best.
కూర్చో. నీ పేరేంటన్నావు?
అంజలి.
మావాడికి నీకు సంబంధం ఏంటి? పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా? మేము అత్యంతలు వేయాలనుకోవాలి కదా. ఓకే, నీకు వంట చేయటం వచ్చా?
మా ఇంట్లో కుక్కున్నాడండి.
పోనీ అంట్లు తోమటం వచ్చా?
మా ఇంట్లో పని మనిషి ఉందండి.
కనీసం బట్టలు ఉతకడమైనా వచ్చా?
మా ఇంట్లో వాషింగ్ మెషిన్ ఉందండి.
అట్లీస్ట్ ఇల్లు తుడవడం అయినా వచ్చా?
మా ఇంట్లో వాక్యూమ్ క్లీనర్ ఉందండి.
పర్ఫెక్ట్. నాకు ఎలాంటి కోడలు కావాలనుకున్నాను, అలాంటి అమ్మాయి దొరికింది. I'm happy.
నేను అన్ని పనులు నేర్చుకుంటానండి.
వద్దమ్మా, నువ్వే పనులు నేర్చుకోవద్దు. రేపు పెళ్ళయ్యాక మావాడు వంట చేసుకుంటూ, అంట్లు తోముకుంటూ, బట్టలు ఉతుక్కుంటూ.
అది చూడాలనే కదమ్మా ఇన్నాళ్ళు నేను కలలుగన్నాను. నువ్వు నాకు నచ్చావు. మా వాడికి భార్యగా నువ్వే కావాలి, మా ఇంటి కోడలుగా నువ్వే రావాలి. ఏమేహో పిల్ల నాకు బాగా నచ్చింది, పనిలేది రావట.
ఏం కావాలి సార్?
నువ్వు వెళ్ళు బయటికి. నువ్వు వెళ్ళు బయటికి.
ఏంటి సార్?
ఏరా, నాతో గేమ్స్ ఆడుతున్నావా? నీ గురించి సరిగ్గా ఒక్క నిమిషం నేను ఆలోచించానంటే ఆ తర్వాత ఏం జరుగుతుందో ఊహించడానికి కూడా నువ్వు ఉండవు. నేను నీకు ఆ రోజే చెప్పాను, డబ్బు తీసుకుంటే మళ్ళీ నా కూతురికి కనపడకూడదని. నా ముందు నిలబడ్డానికి కూడా సరిపోని నీకు డబ్బులు ఎందుకు ఇచ్చానో తెలుసా? కనీసం మాట మీద నిలబడతావని.
కోటి రూపాయలకి ప్రేమించిన అమ్మాయిని వదిలేసే నాలాంటోడు మాట మీద నిలబడతాను మీరెలా అనుకున్నారు అంకుల్? ఓకే, నిలబడతాను నేను అన్నాను, కానీ మీరెలా నమ్మారు అంకుల్?
You bastard!
ఇక్కడ మండుతుంది కదా, దాన్ని డాక్టర్లు బీపీ అంటారు. మామూలుగా జనం కోపం అని కూడా అంటారు. మీరు నా కోటి రూపాయలు ఇస్తాను, నా కూతుర్ని వదిలేస్తామని అడిగినప్పుడు ఇదే కోపం ఎందుకంటే టెన్ టైమ్స్ ఎక్కువగా వచ్చింది నాకు. కానీ అప్పుడు నేను డబ్బుతో మీరు బ్రెడ్ని కొనగలరు, ఆకలిని కొనలేరు. బెడ్ని కొనగలరు, కానీ నిద్రను కొనలేరు. అన్నిటికంటే ముఖ్యంగా నా ప్రేమను కొనలేరు అని చెప్పాను అనుకోండి, అర్థం కాదు. కుర్రాడు ఆవేశం లేదో తెలియక మాట్లాడుతున్నాడని నవ్వుకుంటారు. అది ఇప్పుడు చెప్పారనుకోండి, మీకు బాగా అర్థమవుతుంది. అందుకే చెప్తున్నాను, డబ్బుతో మీరు బెడ్ని కొనగలరు, కానీ ఆకలిని కొనలేరు. బెడ్ని కొనగలరు, కానీ నిద్రను కొనలేరు. అన్నిటికంటే ముఖ్యంగా నా ప్రేమను కొనలేరు. అంకుల్, మీరు నాకు ఆ సూట్ కేసు ఇచ్చినప్పుడు దాని తాళం చెవులు కూడా నేను అడగలేదు. కరెంట్ కనెక్షన్ లేని వాడికి ఏసీ ఇస్తే ఉపయోగం ఏంటి? నా దృష్టిలో అది కూడా అంతే. అందుకే దాన్ని అక్కడ పెట్టాను. డబ్బు ఎక్కువ ఉంది కదా అని కనిపించిన ప్రతిదాన్ని కొని నేను ట్రై చేయకండి అంకుల్. తాజ్మహల్, చార్మినార్, నాలాంటి కుర్రాళ్ళు చూడ్డానికే, కొనడానికి మీరు సరిపోరు.
నమస్కారం నమస్కారం. మీరు?
నా పేరు విశ్వనాథ్, అంజలి ఫాదర్.
రండి రండి, కూర్చోండి కూర్చోండి. ఏమేవ్ అంజలి ఫాదర్.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మా ఆవిడ, మా అమ్మాయి.
నమస్తే అంకుల్.
నమస్తే అమ్మా.
రెండు కాఫీ పట్టరా, కూర్చోండి ప్లీజ్.
కొంచెం పంచదార తక్కువ, నాకు షుగర్ ఉంది. అంజలి, మీ అబ్బాయి మీకంతా తెలుసు అనుకుంటాను.
తెలుసండి, అసలు నేనే వచ్చి మీతో మాట్లాడదాం అనుకున్నాను.
నీ పేరేంటమ్మా?
సుజాత అండి.
మీ అమ్మాయికే సంబంధాలు చూడట్లేదా?
అప్పుడే తొందరే ఉందండి, ఇంకో రెండు మూడేళ్ళకి చేద్దాం అనుకుంటున్నాం.
ఇప్పటి నుంచే చూడడం మొదలెడితే గానీ ఇంకో రెండేళ్ళు కవుదండి. అండ్ మోరోవర్, అందరూ మా అమ్మాయిలాగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళని వాళ్లే చూసుకోలేరుగా. ఎలాగూ వియంకులం కాబోతున్నాం. ఆ ధైర్యంతో మీకు చెప్పకుండా చనువు తీసుకుని మీ అమ్మాయికి సంబంధం చూశాను.
అబ్బే ఎంత మాట.
ఆ కుర్రోడిని పిలిపిస్తాను చూడండి.
అబ్బే ఎందుకండి?
ఆ నారాయణ్, అతను రమ్మను. ఏమా, ఏం చదువుతున్నావు?
Intermediate uncle.
First year, second year?
Second year.
Good, <laughs> బాగా చదవాలమ్మా. ఇతనేనండి, పేరు పరమేశ్వరరావు. పాపం తల్లి తండ్రి ఎవరు లేరు, చిన్నప్పుడే పోయారు. అనాథ శరణాలయంలో సరిగ్గా చూడట్లేదని చదువు మానేసి పారిపోయాడు. ఆ తర్వాత నుండి సొంతంగా పనిచేస్తూ బ్రతుకుతున్నాడండి. నెలకు రెండు మూడు వేల దాకా సంపాదిస్తున్నాడు. శనివారం బిర్లా టెంపుల్ దగ్గర ఉంటాడండి, గురువారం షిరిడి సాయిబాబా టెంపుల్ దగ్గర ఉంటాడండి, మంగళవారం మీకు బడీ చౌడిలో ఆంజనేయ స్వామి గుడి తెలుసు కదా, చాలా ఫేమస్, అక్కడ ఉంటాడండి. ఈ జనం వేసే డబ్బులు కాక కొబ్బరి చిప్పులు అవి ఇవి హోటల్ కమ్మితే నెలకు ఐదారు వందలు పైన మిగులుతుందండి.
పోరా బయట పో. లేవండి, ముందు మీరు లేవండి. ఇంట్లో పిలిచి కూర్చోబెట్టి కాఫీ ఇచ్చాం కదా అని మీరేం మాట్లాడి ఊరుకుంటాం అనుకుంటున్నారా?
ఏమండి?
నువ్వు ఆగవే. ఇంత వయసు వచ్చింది, కనీసం ఇంత కూడా సంస్కారం లేదంటే మీకు. మీలాగా కోట్లు ఖర్చు పెట్టి కూతురు పెళ్లి చేయలేకపోవచ్చు, కానీ ఒక అడుక్కు తినేవాడికి నా కూతురు పెళ్లి చేసేంత దౌర్భాగ్య స్థితిలో లేను నేను. అంజలి ఫాదర్ అనే ఒకే ఒక కారణంతో మిమ్మల్ని కాళ్ళను పట్టుకుని బయట కట్టకుండా వదిలేస్తున్నాను. వెళ్ళండి.
అయిపోయిందా? ఇక్కడ మండుతోందా? దాన్నే కోపం అంటారని మీ అబ్బాయి చెప్పాడు నాకు. ఒక సూపర్ మార్కెట్ ఓనర్ ఇంటికి ఒక అడుగుతునే వాడిని తీసుకొచ్చి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారా అంటేనే మీకు ఇంత కోపం వచ్చింది. మరి నాలాంటి కోటీశ్వరుడు దగ్గరికి ఓ కిరాణా కొట్టోడు కొడుకొచ్చి మీ అమ్మాయిని ప్రేమించాను ఇచ్చేస్తావా అంటే నాకెంత కోపం రావాలి? హా, ఇదే మాట నేను మామూలుగా కూడా చెప్పొచ్చండి, మీ అమ్మాయిని ఒక అడుగు తినేవాడికి ఇచ్చి పెళ్లి చేస్తారా అని. కానీ అలా చేస్తే నేనేదో ఆవేశంలో మాట్లాడుతున్నాను అనుకుంటాను. అదే వాటిని డైరెక్ట్ తీసుకొచ్చి చెప్పాను కాబట్టి క్లియర్గా అర్థమైంది. ఇది కూడా మీ కొడుకే నేర్పాడు నాకు. ఎవరైనా లైఫ్లో ఎదిగిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకుంటారు, కానీ నీ కొడుకు ఎదగడానికి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. తప్పు, పొరపాటు. అమ్మ మీరంటే నాకేం కోపం లేదు. I'm sorry మా, నువ్వు ఉండగా ఇలాంటివి మాట్లాడడం కరెక్ట్ కాదని నాకు తెలుసు. మిమ్మల్ని బాధ పెట్టాలని నేను ఈ పని చేయలేదు, నా బాధ మీకు చెప్పాలని చేశానంతే. ఇదిగో చూడండి, ఇంకోసారి మీ కొడుకు నా కూతురుతో తిరుగుతున్నాడని నాకు తెలిస్తే బాగోదు, అస్సలు బాగోదు.
నేను దిగడం అని మొదలెడితే ఇది నా మొదటి మెట్టు. దీన్ని బట్టి నా ఆఖరి మెట్టు ఎంత భయంకరంగా ఉంటుందో మీరు ఊహించుకోగలరు అనుకుంటున్నాను. దయచేసి నన్ను అక్కడ దాకా లాక్కండి ప్లీజ్. కాఫీ బాగుందమ్మా.